ప్రముఖ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇటీవలే నేషనల్ అవార్డు సాధించి అందరి దృష్టిలో పడ్డారు ఆయన. అరబిక్ కుత్తు పాటకి అవార్డు వచ్చింది. రీసెంట్గా తిరు మూవీ పాటకి నేషనల్ అవార్డు వచ్చింది. అలా రెండుసార్లు జాతీయ స్థాయిలో జానీ మాస్టర్ సత్తా చాటాడు. కానీ ఇలాంటి వాటితో జానీ మాస్టర్ తన స్థాయిని తాను తగ్గించుకున్న విషయం తెలిసిందే. తనని బలవంతం చేశాడంటూ ఓ లేడీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై పెట్టిన కేసు ఇప్పుడు జానీ మాస్టర్పై Janasena చీఫ్ పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ తీసుకునేలా చేసింది. 21 ఏళ్ల లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు హైదరాబాద్లోని రాయదుర్గం పోలీసులు ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు నమోదు చేశారు. గతంలోనూ జానీ మాస్టర్పై చాలా ఆరోపణలున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే జానీ మాస్టర్పై యువతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు కావడంతో Janasena అధ్యక్షుడు డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు జానీని Janasena పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని, ఇకపై Janasena పార్టీకి జానీకి ఎలాంటి సంబంధం ఉండబోతుందని Janasena నుంచి ప్రెస్ నోట్ విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ ప్రెస్ నోట్ వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయంలో డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి సెల్యూట్ చేస్తున్నారట తెలుగు ఇండస్ట్రీ సభ్యులు. దీంతో ఈ విషయం వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా 2024 ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారు Janasena పార్టీలో చేరిన జానీ మాస్టర్ ఆ తర్వాత పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. రీసెంట్గా వరద ప్రభావిత ప్రాంతాల్లోనూ జానీ పర్యటించారు. Janasena తరపున మాట్లాడే జానీపై లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. దాంతో జనసేనని పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి రియాక్షన్ తీసుకుంటారని ఉదయం నుంచి చాలామంది వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.